ఎంతో హెల్దీ అయిన క్యారెట్ బీన్స్ పొరియలు టేస్టీగా రావాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చేస్తుంది. ముందుగా కడాయిలోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకొని తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, అలానే ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేయండి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులోకే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అలానే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్ ఇంకా టూ హండ్రెడ్ గ్రామ్స్ క్యారెట్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. బీన్స్ ఇంకా క్యారెట్ ముక్కలను ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు వేయించారంటే వీటిలో ఉన్న పోషక విలువలన్నీ తగ్గిపోతాయి. ఒక ఐదారు నిమిషాలకు బీన్స్ క్యారెట్లోని పచ్చిదనం అంతా పోయి ప్రాపర్గా కుక్ అవుతాయి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఒక మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము అయితే టేస్టీగా ఉంటుంది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారంని యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటారు అంటే ఇంకా కొద్దిగా ఎక్కువనే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి ఇంకా హాఫ్ టీ స్పూన్ కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో దింపుకునే ముందర ఇందులోకి కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.